నమస్కారం అండి, Dr Movva Srinivas అండి, కార్డియాలజిస్ట్. సో షుగర్ ఉన్న వాళ్ళల్లో ఆల్మోస్ట్ నలభై ఎనిమిది నలభై ఎనిమిది నుండి యాభై శాతం మందిలో మెల్లగా కిడ్నీ ప్రాబ్లం అంటూ స్టార్ట్ అవుతోంది అని చెప్పేసి భారతదేశంలో ఉన్నటువంటి షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళల్లో కిడ్నీ ప్రాబ్లమ్స్ స్టడీ చేయగా వాళ్ళకి ఉన్నటువంటి డేటా ఏంటంటే ఆల్మోస్ట్ లైక్ సగం మందికి కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఉంది. సో షుగర్ ఉన్నప్పుడు ఎవరికి కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎవరికి గుండె ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది మన జీన్స్ బట్టి ఉంటుంది. సో కిడ్నీ ప్రాబ్లమ్స్ అనేది ఎవరికి వస్తుందంటే షుగర్ వల్ల చిన్న చిన్న రక్తనాళాలు ఎవరికైతే ఎఫెక్ట్ అవుతాయో వాళ్ళల్లో కిడ్నీ అలాగే కన్ను ఈ రెండు కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. సో దీని ఇన్సిడెన్స్ ఆల్మోస్ట్ లైక్ నలభై ఎనిమిది యాభై శాతం అని చెప్తూ ఉన్నాం బేసిక్లీ. ఇది కిడ్నీ ప్రాబ్లం అనేది అది మెల్ షుగర్ ఎలాగైతే చాప కింద నీరులాగా ఏమి తెలియనట్టు మెల్లగా వస్తుందో కిడ్నీ ప్రాబ్లం అలాగే మెల్లగా మొదలవుతుంది. సో అది బాగా ఇప్పుడు క్రియేట్ కిడ్నీ ప్రాబ్లం అంటే ఎలా తెలుస్తుంది అంటారు, సీరం క్రియేటినిన్ అనేది నోట్ వన్ పాయింట్ ఫైవ్ కంటే ఒకటి పాయింట్ ఐదు కంటే ఎక్కువ ఉన్నట్లయితే కిడ్నీ ప్రాబ్లం ఉంది అని అంటాము అంటారు కదా. కానీ ఈ క్రియేటినిన్ పెరగడానికి ఆల్మోస్ట్ లైక్ పదేళ్ళు పడుతుంది. సో ఈ పదేళ్లలోనే కిడ్నీలో క్రియేటినిన్ పెరగక ముందే కిడ్నీ ప్రాబ్లం బయలుదేరి అది పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది. అప్పుడు ఎలా తెలుస్తుంది అంటే కిడ్నీ ద్వారా ప్రోటీన్ అనేటటువంటి పదార్థం మూత్రంలోంచి పోవడం, అది మెల్లమెల్లగా మొదలయ్యి ఎక్కువ బాగా అంటే కొంచెం ప్రోటీన్ మొదలవుతుంది, తర్వాత ఎక్కువ ప్రోటీన్ పోవడం అంటూ స్టార్ట్ అవుతుంది. సో ప్రోటీన్ తక్కువ మోతాదులో ఉన్నప్పుడు దాన్ని పరీక్ష చేస్తే ఇది పెరిగిందని తెలుస్తుంది మనకి. అప్పుడు దా ఆ ప్రోటీన్ తగ్గించినటువంటి మందులు మనం వాడుకోవచ్చు. అది ఎలా తెలుస్తుంది? ఒక యూ మూత్రం పరీక్ష ఉంటుంది, యూరిన్ మైక్రో ఆల్బుమిన్ అనేటటువంటి పరీక్ష చేసినట్లయితే మూత్రంలో ప్రోటీన్ పోతోంది అని తెలుస్తుంది. ఇంకా లేట్ అయిందనుకోండి, ఈ స్టేజ్లో మనం పట్టుకోలేకపోయామనుకోండి. By the way, urine micro albumin అనేది షుగర్ ఉన్న ప్రతి వాళ్ళు ప్రతి ఆరు నెలలకి చేయించుకోవాలి. ఎందుకంటే ఇది కంటికి కనిపించదు, అది సిమ్టమ్స్ లేక లేకుండా ఉంటుంది. కాబట్టి షుగర్ ఉన్న ప్రతి వాళ్ళు కూడా ప్రతి ఆరు నెలలకి మూత్రం పరీక్షలో మైక్రో ఆల్బుమిన్ అంటే మైక్రో ప్రోటీన్ అన్నమాట, ప్రోటీన్ చాలా చిన్న మోతాదులో పోతోంది. యూరిన్ మైక్రో ఆల్బుమిన్ అనే పరీక్ష ప్రతి ఆరు నెలలకి చేయించుకోవాలి. ఒకవేళ ఇక్కడ లేట్ అయింది అనుకుందాం, ప్రోటీన్ ఎక్కువ పోతుంది అనుకోండి, అప్పుడు ఎలా తెలుస్తుందంటే మూత్రం పోతే నొరగ వస్తూ ఉంటుంది. సో మూత్రం పోయినప్పుడు మీరు కమోడ్లో చూడండి, నొరగ వస్తుంది అని మీకు అనిపిస్తే యూరిన్లో ప్రోటీన్ పోతుంది అని మీరు అనుమానించాలి. అప్పుడు కనీసం మూత్రంలో ప్రోటీన్ పరీక్ష చేయించుకున్నట్లయితే, ప్రోటీన్ పోతున్నట్లయితే అప్పుడు కూడా మనం కాస్త మందులు వాడి దాన్ని మనం స్లో చేసుకోవచ్చు, కొంతవరకు నివారించుకోవచ్చు కూడా. ఈ రెండు మైల్ స్టోన్స్ మనం మిస్ అయితే అప్పుడు సీరం క్రియాటినిన్ పెరగటం మొదలవుతుంది. సీరం క్రియాటినిన్ మొదలైన తర్వాత మనం కిడ్నీ జబ్బు అది ఇంకా స్లో చేయొచ్చు తప్ప నివారించుకోవడం అనేది చాలా కష్టం. అది అలా పెరుగుతూ పోతుంటుంది, మనం మందుల ద్వారా కొంత స్లో చేసుకుంటాం, ఒక లెవెల్కి వచ్చేసరికి అది బాగా పెరిగిపోతుంది. దానికి రెండు మైల్ స్టోన్స్ మిస్ అయితే కానీ కిడ్నీ ప్రాబ్లమ్స్ రావు. ఒకటి, ఈ మా ప్రోటీన్ పోవడం అనేది తక్కువ మోతాదులో పోవడం, తర్వాత ఎక్కువ మోతాదులో పోవడం నిజానికి అంతే. సో ఈ రెండు మైల్ స్టోన్స్ మనం మిస్ అయితే మనం కిడ్నీ దెబ్బతినే స్టేజ్కి వెళ్తాం. సో ఎవరైతే రక్త పరీక్షలు సారీ మూత్రం పరీక్షలు రెగ్యులర్గా చేయించుకోరో కనీసం మీ మూత్రం చూడండి, మూత్రంలో నురగ వస్తున్నట్లయితే మూత్రంలోంచి ప్రోటీన్ పోతున్నట్లు లెక్క, కిడ్నీ ప్రాబ్లంకి అది మొదటి సంకేతం. అప్పుడు మూత్రంలో ప్రోటీన్ పరీక్ష చేయించుకోండి. ఒకవేళ ఉన్నట్లయితే ఆ దానికి సంబంధించిన ట్రీట్మెంట్ కిడ్నీ డాక్టర్ దగ్గర మనం తీసుకుంటే దాన్ని చాలా వరకు తగ్గించుకునే అవకాశం. సో ఇదండి వాళ్ళకి చెప్పదలుచుకుంది. మూత్రం పోసేటప్పుడు నొరగొస్తుందో లేదో చూడండి, నొరగొచ్చినట్లయితే కనుక మనకు ప్రాబ్లం ఉన్నట్టు లెక్క. సో ఆ తద్వారా కిడ్నీ డాక్టర్ని సంప్రదించి ఆ పరీక్షలు చేయించుకుని ఆ మందులు తీసుకోవచ్చండి. నమస్కారం.